30 ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా సార్? బాలు సార్.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్. నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ కాదు.
డ్రైవర్ నేను.
ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, royal junior college.
Bull Reddy physics, Pondicherry college. Brother, recent hydrocele operation జరిగింది. వెయిట్ ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో, నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, but bad habit.
ఏంట్రా ఇవాళ ఇక్కడ పెట్టావు దుకాణం?
అరే
లేదు లేదు
ఏ ఆగండి, కొడతారేంటి? వెళ్తున్నాడుగా.
ఏం పర్లేదు సార్, రోజు వీడికి అలవాటే. రండి సార్. మొత్తం 3 గదులండి. ఆ గదికి అటాచ్ బాత్రూమ్ ఉందండి, మిగతా రెండింటికి బాత్రూమ్ బయట ఉందండి. పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి, ఉంటానండి.
బ్రదర్, హైడ్రోసిల్ ఆపరేషన్ అయింది కదా, బాడీ కొంచెం కంఫర్ట్ కోరుకుంటుంది. So I will do one thing, I take that bedroom with attached bathroom. ఓకేనా? Bye bros.
హే ఆపోయా, హైడ్రాసిల్ హైడ్రాసిల్ అదేమన్నా క్యాన్సరా ట్యూమరా? తొక్కలో బుడ్డ.
Brother, Karthik brother, relax.
అది కాదు బ్రదరు, గుట్కా తిన్నాడు, సిగరెట్ తాగాడు, ఇంకెక్కడి రోగిస్తాడు అసలు? రే ఎత్తుపల్లోడా, ఆ రూము నాది.
Mind your words. నా పళ్ళు మా అమ్మమ్మ పోలికి తెలుసా?
ఏ మీ అమ్మమ్మ పళ్ళు మీ తాత గొప్ప, నాకేంటి తొక్క?
How dare you talking to my family in front of me?
అబ్బో ఈడి బట్లర్ ఇంగ్లీషు.
ఇది స్పోకెన్ ఇంగ్లీష్.
గొడవ పడకండి బ్రదర్.
రెండు ఒకటేరా.
ఏయ్ ఆగండి, ఏంటిది చిన్నపిల్లలాగా? మనం ఎవరం? లెక్చరర్స్, ఉందాగా ఉండదు. సరే, ఓ పని చేద్దాం, ఇంకి పింకి పాంకి ఆడి డిసైడ్ చేద్దాం. Okay okay.
Okay
Double okay.
Inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky. Out బో.
అరే డ్యాంకి నువ్వు.
ఇప్పుడు మనం inky pinky ponky, father had a donkey, donkey died, father cried, inky pinky ponky.
okay okay.
Room నాది. ఎస్. అమ్మయ్యా, రెస్ట్ తీసుకుందా. అరే brother, good night brother, take care brother.
ఇందాక పాంకి వాడికి వస్తే ఒకటన్నాడు, ఇప్పుడు ఇతనికి కదా వచ్చింది. సర్లే, వీడికి రూమ్ రాలేదు కదా, అదే హ్యాపీ.
అండ్ వాళ్ళు వచ్చేసారండి.
నమస్కారం.
నమస్కారం.
Ready sir, ready. బాగుంది సార్, బాగుంది.
కాలేజ్ ఎంట్రీలో లేదండి, ఏదో మ్యారేజ్ ఎంట్రీలో ఉంది.
కరెక్ట్.
వీడియో తీ. సరిగ్గా తీ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా పేరు పత్తి పాపారావు, ఈ ఊరు ప్రెసిడెంట్ అండి. 3 సార్లు యునానిమస్ అండి.
ఓ, సూపర్ సూపర్ అండి.
జస్ట్ చెప్తున్నా. మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి.
బావంటే ఓ.
త్రిపాఠి గారండి. బాగా దూరపు చుట్టం అండి, ఆయన క్లోజ్ అండి.
అవునా?
ఈయన మీరు కాదు, ఈయన సుదర్శన్ శర్మ గారు, వైస్ ప్రిన్సిపాల్, హిందీ లెక్చరర్, బాగా తెలివైనోడు.
నమస్కారం అండి.
ఈయన దీక్షితులు గారు, ప్రిన్సిపాల్, హిస్టరీ తెలుగు లెక్చరర్. హాయ్. వీడు బూతు భూషణం అండి. అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి. మా ఊరికి వీడియోగ్రాఫర్ కమ్ ఫోటోగ్రాఫర్ అండి. హాయ్.
పోతు ఇంటి పేరు కదా?
బాబాయ్ కాదండి. అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది. అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు చూపిస్తాడండి. అందుకే ఆ పేరు.
హలో.
రండి సార్, కాలేజ్
అలాగే అండి. ఇదేంటి sir, second year class rooms lock చేసి ఉన్నాయి?
స్టూడెంట్స్ లేరుగా.
ఎందుకు సార్?
గత 2 సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత. పోయినేడాది కాలేజీ మూతపడింది, మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం 27 మంది ఎంపీసీ, 18 మంది బైపీసీ.
మరి కామర్స్ స్టూడెంట్స్
ఎవరూ లేరు.
అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీయా సార్?
ఊరుకోండి సార్, గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీగా ఎందుకు ఉండనిస్తారు? ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు.
అసలు మీరు ఏ డ్యూటీ చేసే వాళ్ళ కనపడట్లేదు సార్.
అమ్మా.
Good morning sir.
Miss Meenakshi, biology lecturer.
Karthik, chemistry lecturer.
Myself Bullreddy.
Balu, mathematics.
గత 4 ఏళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తోంది. ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది. Good morning. కూర్చోండి కూర్చోండి.
క్లాస్ స్టూడెంట్స్ తో నిండుగా ఉంది కదా.
మా అమ్మాయి మహాలక్ష్మి.
బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి.
అలాగే సార్.
మేము బయలుదేరతాం, మీరు కానీ.
మంచిది సార్.
మీరు రండి.
వస్తాను.
మంచిది సార్. ఓకే స్టూడెంట్స్, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది. Meenakshi is mine.
Meenakshi is mine.
ఏంట్రా మైను? నేనే main.
Meenakshi is mine అంటున్నాను కదా.
ఏంటిది చిన్నపిల్లల్లాగా? మనం ఎవరు?
లెక్చరర్స్.
కరెక్ట్, హుందాగా ఉండాలి.
ప్రతిసారి ఇదొకటి.
బుల్రెడ్డి, నువ్వు లైన్ అయిపో, సైడ్ అయిపో.
ఎస్.
కార్తిక్, నువ్వు కూడా డ్రాప్ అయిపో.
అంటే మేమిద్దరం డ్రాప్ అయితే నువ్వు చూసుకుందామనే?
ఆహా, ఏ బ్రెయిన్ బ్రదర్ నీది.
ఏ maths triangle love story rectangle love story చేయకు, పక్కగా తప్పుకో.
2 ఏళ్ల తర్వాత నేను కొన్ని 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే. మర్యాదగా తప్పుకో, లేకపోతే.
పోనీ ఇంకి పెంకి పాంకి ఆడదామా?
ఏంటి ఇంకి పింకి పాంకియా? ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా? Love Meenakshi madam is mine. పక్కకెళ్ళాడుకో Raja. Okay brother, good night brother, take care brother.
Okay,
ఏందిరా బుల్రెడ్డి ఈ చేంజ్?
ఇక్కడ ఎప్పుడు అంతే అంట.
పిల్లలు లేరని కొంపతీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులకు పాఠాలు చెప్పమంటారేమో.
బ్రదర్, కాలేజీకి స్టూడెంట్స్ ఎవరు రారంట బ్రదర్.
అయితే టుడే హాలిడే.
రోజంతా jolly day, Sunday to Monday holiday, jolly day.
నిన్నొచ్చారు కదా సార్,
మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో 10th pass అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు. ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది. ఇదిగో చూడండి, మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందిలేండి సార్.
సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలు సార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది. ఒక్కసారిగా డీలా పడిపోయాడు.
మండలం మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. 2 ఏళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు.
తర్వాత ఏమైంది?
కాలేజ్ మూతపడింది. చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు. చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు. బ్రతకాలి కదా సార్.
కానీ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం, చదువు చెప్పడానికేగా మేము వచ్చాం.
కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే, కాలేజ్ మళ్ళీ మూతపడితే, మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు. చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు. ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు. వాళ్ళకేంటి, నాకే నమ్మకం లేదు.
ఏ
మీకెలా చెప్పాలి? నాతో రండి.
కార్తిక్ బుక్ ఇదిగో చూడండి సార్. నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు. ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు, మీనాక్షిని మైనాక్షిగా. వీణ్ణి నమ్మాలా?
బుల్ రెడ్డి అలాంటి వాడు కాదు మేడం.
ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు. అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
లేదు మేడం, నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను, పారిపోను. వారం కాదు, నెల కాదు, 3 days from today, that is Monday. Monday కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్లో ఉంటాడు. నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. Okay madam, thank you madam, take care madam. Sir, Gopika BiPC student.
పెద్ద కుటుంబం, సంపాదన తక్కువ, తప్పట్లేదు సార్.
ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి. రోజు అంటే కష్టం అండి.
ఇప్పుడిప్పుడే కుట్టు మెషిన్ పని నేర్చుకుని 4 రాళ్ళు సంపాదిస్తోంది. మళ్ళీ అదెందుకయ్యా?
Gopal MPC first year.
ఆయన నా మాట వినేటట్టయితే నాతో పాటు పని తీసుకెళ్తా, కానీ కాలేజీకి ఎందుకు పంపుతా? ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి, ఆ కిరాణా కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేకాడుతుంటాడు పనికి మళ్ళీ.
అన్న మాట అసలు ఇండయ్యా.
వయసు కదా, పెళ్లి చేస్తే ఆడే మారుతాడు.
మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్. పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు.
నాన్న, నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న.
10 వరకు చదివించానయ్యా చాలా.
ఊరి చివర బతికేటోళ్ళం, కూలీనాలు చేసుకునేటోళ్ళం.
కాలేజా? మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు?
చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు, నెలకి 2000.
పంతులు గారు,
మాకు అవసరం లేదయ్యా, వదిలేయండి.